చనిపోయినటువంటి తల్లైన ఎల్లవ్వ గారు ఎల్లవ్వ గారు పదకొండవ రోజు ఆ తల్లి జ్ఞాపకార్థం పేరు పోయిన తల్లి తండ్రి గురువు దవ్యము.
అవు
మా తల్లి మా తండ్రి చిన్నతనం నుండి కాయ కష్టం చేసి మమ్మల్ని చదివించి గొప్ప వాళ్ళని చేసి మా తల్లిదండ్రులు మమ్మల్ని మరిచి వెళ్ళారని కన్న కొడుకులు మరి కోడళ్ళు మరి ఎవరంటే
అవు ఎవరెవరు
ఈ కథను చెప్పించే వాళ్ళు మరి ఎవరంటే ఎల్లవ్వ గారి కుమారులైన ఆ తల్లి చనిపోయి సర్గమంతే పరమపదించింది కాబట్టి ఆ తల్లి జ్ఞాపకార్థం పేరు పైన వారి ఆత్మకు శాంతి చేకూర్చాలని, ఇక వారి కుమారులైన
ఎవరు? ఆ ఆ అవు
పసుల మహేందరు గారు, వారి యొక్క భార్య సౌందర్యక్క గారు, మరి కుమార్తెలైన
ఆ విజయ్ విజయ్
మరి శ్వేత గారు, నివారిక గారు, అంజలి గారు, అఖిల గారు, మరి అదేవిధంగా పసుల కోటయ్య గారు కుమారుడు, మరి యొక్క కోడలైన రమాదేవ దేవవ్వ గారు,
విజయ్ ఆ విజయ్ విజయ్ భవ
మరి వారి కుమార్తె అయిన ఆకాంక్ష గారు, మరి చిన్న కుమారుడైన మరి పసుల నర్స నర్సయ్య గారు, పుష్పలీల గారు,
విజయ్ భవ విజయ్ భవ
మరి కుమారులైన హర్షిత్ గారు, వర్ధన్ గారు, మరి కృతిక్ గారు, వర్ధన్ గారు, రిషిక్ గారు, వర్ధన్ గారు, ఇక పశుల కమలాకరు, భారతి గారు, కుమార్తెలైన మరి చింతగట్టు సుమలతక్క గారు, మరి అక్కలు ఆకిల్లి సుజన, మరి పశుల శ్రీనివాస్ గారు, జ్యోతక్క గారు, మరి కుమార్తెలైన మంద కళ్యాణ గారు, పశుల సంపద గారు, మరి కుమార్తెలైన అఖిలేష్ గారు, అఖిలేష్ గారు, నిఖిలేష్ గారు, పశుల మల్లయ్య గారు, ప్రమీల గారి కుమార్తెలు, మరి బొల్లారము ప్రతిష గారు, మరి ఆడబిడ్డైన అరుణక్క గారు, వారి కుమారుడు మరి పెండెల అజయ్ గారు,
విజయ్ భవ విజయ్ భవ విజయ్ భవ విజయ్ విజయ్ భవ విజయ్ భవ ఆ ఆ ఆ ఆ అవును అవు ఆ విజయ్ భవ
వినూత్న గారు, మరి ఆడబిడ్డల మరి కీర్తిశేషులైన అరుణక్క గారు, మల్లయ్య గారి కుమార్తె మరి మామిడి అనుష, మరి ఆడబిడ్డ కీర్తి శేషులైన మరి గజ్జి జయక్క గారు, మల్లయ్య గారి కుమార్తెలైన కీర్తిశేషులైనటువంటి మరి కేతపాక లావణ్య, ఇక దొడ్డే బుజ్జక్క గారు, కనిపార్తి గ్రామం, ఆ కుమారి అన్నక్క గారు, దాట్ల రజితక్క గారు, గ్రామం రాయపల్లె గ్రామం.
ఆ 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 విజయ్ భవ.
ఇంకెవరంటే ఐదవ రోజు మరి ఆడబిడ్డలు మరి అరుచుకున్నటువంటి మరి ఐదవ రోజు ఖర్చు చేసినటువంటి వాళ్ళు క్రీస్తు చేసినటువంటి గజ్జి జయక్క గారి కుమార్తెలు మరి వనపాక వనపాకల మంజులక్క గారు, మరి చిలుకయ్య గారు, క్రీస్తు చేసులు మరి కేతపాక లవణ్య రవి, ఇక పెండెల అరుణక్క మల్లయ్య గారి కుమార్తె మామిడి అనుష తిరుపతి, పెద్ద కటక్క గారు, మరి గ్రామం భాగీరథపేట గ్రామం, పెండెల మరి ఉల్లెకు గారు గ్రామం బెల్లంపల్లి గ్రామం, బొత్సు కమల కమల దానంపల్లి లచ్చక్క, మరి ఏలిషా రమ ఉమా, మరి భామన్ల పెల్లి రమక్క గారు, మరి దొమ్మటి అరుణక్క గారు మహాందారిపేట గ్రామం, మరి బొక్క పుష్పక్క గారు భాగీరథపేట గ్రామం, మరి ఎవరంటే అవల్య గారు, మరి క్రీస్తు శేషులైన పశుల మల్లయ్య, మరి భర్త క్రీస్తు శేషులు కేతపాక, మరి లావణ్య, క్రీస్తు శేషులు పశుల ఎల్లమ్మ, మరి గజ్జి జయ కూతురు, మరి పెండెల అరుణక్క కూతురు, మరి వీళ్ళు కూడా మరణించారు.
చిన్నపాటి స్కూల్ బస్సు నిండుతారు, తక్కువ మంది లేరు.
ఇద్దరు బిడ్డలు కూడా మరణించారు. ఇక తల్లి తండ్రి తల్లి మరి పశుల మల్లయ్య గారు, వారి భార్య అయిన పశుల ఎల్లవ్వ గారు, మల్లయ్య మరి ఎల్లవ్వ, మరి వీళ్ళిద్దరు కూడా చనిపోయి స్వర్గమందితే తల్లిదండ్రి రుణం తీర్చుకోవాలని చెప్పిన దయగలటువంటి కొడుకులు కోడళ్ళు, అయ్యో మా తల్లి మా తండ్రి మాకు దూరం అయిపోయిండ్లు, తల్లి తండ్రి రుణము తీర్చుకుందామని తూర్పు పొద్దు పనమడికొచ్చిందో ఓ ఎల్లవ్వా, పొద్దుల్లో ఎలానున్నావో ఎల్లవ్వా, తూర్పు పొద్దు
ఏమోతాను
నీ కొడుకులు వచ్చినారవ్వా ఓ ఎల్లవ్వా, నీ పేరు చెప్పినారవ్వా ఎల్లవ్వా, నీ కొడుకులు వచ్చినారవ్వా.
నీ పేరు
దయగల్లా ముగ్గురు కొడుకులు, చిన్న పెద్ద కొడుకు ప్రేమ గల్లా నడిపి కొడుకు,
ప్రేమగల్లా పెద్ద కొడుకా,
చిన్న కోడలు పెద్ద కోడలు ప్రేమ గల్లా నడిపి కోడలు.
ప్రేమగల్లా పెద్ద కోడలు,
అయ్యయ్యో మా అత్త ఏది, మా అత్త ఏది, ఊరి పోయిందా అత్త, పల్లె పోయిందా
పల్లె పోయిందా అక్క,
నీతో ఎదురి చూసే కోడళ్ళు, నీ బాట ఎదిరి చూసే కోడళ్ళు, నీతో ఎదిరి చూ ప్రేమగల్లా అయ్యో ప్రేమగల్లా నీ కొడుకులు ఏది నా తల్లి ఏది, చిన్నతనము నుండి కాయ కష్టము చేసి మమ్ము దాదిన తల్లి ఏది మా తల్లి ఏదని నీతో మా ఎదిరి చూసే. అయ్యయ్యో ఎల్లవ్వా ఏమనుకుంటావాయే, అయ్యో నా కొడుకుల్లారా, అయ్యో కోడళ్ళారా, మనమన్లు మనవారాళ్ళు, నన్నిచ్చిన దేవుడు నాకు చెప్పినాడు, నేనెళ్ళిపోతా ఉన్నాను నా కొడుకులు, నేనెళ్ళిపోతా ఉన్నాను కోడళ్ళు.
నేనెళ్ళిపోతా ఉన్నాను నా కొడుకులు, నేనెళ్ళిపోతా ఉన్నాను నా బిడ్డలు.
అయ్యో కొడుకులారా, కోడళ్ళారా, ఇద్దరు బిడ్డలు చనిపోయిండ్రు. ఇద్దరు బిడ్డలు చనిపోయినా వాళ్ళకు జన్మించిన బిడ్డలు ఉన్నారు బిడ్డ. మరి మేనగోడలని, తల్లి లేని పిల్లవాళ్ళని మీరు ప్రేమ కొద్ది దాదారయ్యా నా కొడుకులు, దయ కొద్ది దాదారయ్యా నా కోడళ్ళు, ప్రేమ కొద్ది దాదా. మీ తండ్రి మల్లయ్యా, మీ తల్లి ఎల్లవ్వా, మేము వాసిపోయినారు ఊరికి దూరమాయే పెద్దలు, మేము వాసిపోయి పెద్ద కొడుక చిన్న కొడుక నేనెళ్ళిపోతా ఉన్నా,
నేనెళ్ళిపోతా ఉన్నా.
అన్న చెప్పిన మాట తమ్ముడు వినాలే, తమ్ముడు చెప్పిన మాట అన్నయ్య వినాలే.
అన్నైనా
ప్రేమ కొద్ది ఉండండి నా కొడుకులు, మేము వాసిపోతా ఉన్నాను నా కొడుకులు, ప్రేమ కొద్ది ఉండండి. అయినా ఎల్లవ్వ గారు, మరి మీ తండ్రి మల్లయ్య గారు సరిపోయి సర్గమందారు కాబట్టి మంచి కుటుంబము, మరి కోడళ్ళు కొడుకులు తల్లిదండ్రి పేరు పైన గొప్పగా, మరి కోడళ్ళు అత్తమామ పేరు పైన, కొడుకులు తల్లి పేరు పైన తండ్రి పేరు పైన పన్నెండు వేల పదహారులు ఇచ్చి మరి గొప్పగా ఈ కథను చెప్పిస్తున్నారు.
మల్లయ్య గారు అవును.
ఆడబిడ్డలు, అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు, కొడుకులు, కోడళ్ళే ఓల్బల విజయభవాం. ఈ కథ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.